హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను బెల్లం గవ్వలు చేసి చూపిస్తానండి. ఇవి ఎంతో టేస్ట్గా చాలా చాలా బాగుంటాయి. అసలు నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతున్నట్టుగా చక్కగా ఉంటాయి, అంత బాగుంటాయి. బెల్లం గవ్వలు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి.
ఇప్పుడు మనం గవ్వలు చేసుకోవడానికి ఒక కేజీ మైదా పిండి తీసుకున్నానండి నేను. ఈ కేజీ మైదా పిండిలో కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ కొంచెం వేసుకోండి, ఎక్కువ వద్దు. ఒక కేజీకి ఈ గ్లాస్ తోటి బొంబాయి రవ్వ వేసుకోండి. ఉప్మా రవ్వ, సుజీ రవ్వ అంటారు కదా, అది వేసుకోండి. ఇది వేయటం వల్ల మనకి గవ్వలు గుల్లగా వస్తాయి. ఇది బాగా ఇందులో కలిపేసేసుకుని, ఇది ఇంట్లోనే చేశానండి వెన్నపూస. ఈ వెన్నపూస వేసేస్తున్నాను ఇందులోకి. అయితే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే డాల్డా అయినా వేసుకోవచ్చు, కానీ నేను వెన్నపూసే వేస్తాను ఎప్పుడు. ఇది వేసేసి మనం బాగా కలుపుకోవాలి. కలిసిపోయేటట్టుగా వెన్నపూస మనం బాగా కలుపుకోవాలి. చూసారా, ఇట్లా అంటే ఉండయ్యేటట్టుగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం నీళ్లు పోసి కలుపుకోవాలి. ఈ మైదా పిండి కాకుండా గోధుమ పిండితోనే చేసుకోవచ్చు మనం ఈ గవ్వలు, వాటితో కూడా బాగుంటాయి. మా పిల్లలకి కానీ మా వారికి కానీ ఇవి చాలా చాలా ఇష్టం అండి. అందుకే నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను ఇవి. మనం కలిపేసేసుకుని ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, చక్కగా మెత్తగా. దీన్ని మనం ఇప్పుడు గవ్వల్లాగా చేసేసుకుందాం. ముందు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని అప్పుడు గవ్వల్లాగా చేసుకుందాం. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుందాము. పిండి అంతా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొన్ని ఉండలు చేసేసుకుని ఇలా గవ్వల చెక్క ఉంటుంది కదా, దీని మీద నెయ్యి కానీ నూనె కానీ ఇలా రాసేసేసి, నేను ఇక్కడ నెయ్యి రాస్తున్నాను. ఇలా రాసేసి వీటి మీద స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అందులో వేసేసుకుని కొంచెం నూనె వేడక్కగానే మనం ఇలా గవ్వలు ఇందులో వేసేసుకుని అందులో వేసేద్దాం. ఇవి సన్నటి మంట మీద వేగాలన్నమాట, అప్పుడే బాగా చక్కగా వేగుతాయి. మరీ హై ఫ్లేమ్లో పెట్టబాకండి, మాడిపోతాయి. అందులో మనకి ఎన్ని పడతాయో అన్నీ వేయండి. సన్నటి మంట మీద మాత్రమే వేయించండి, ఏం కదిలించద్దు వాటిని. వాటిని అవి వేగి పైకి వస్తాయి, అప్పుడు మనం గరిటెతో తిప్పేద్దాం. చూసారా, సైజు కూడా కొంచెం పెద్దవైనాయి. అలా అన్నీ అవే పైకి వస్తాయి అన్నమాట. ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుందండి. ఇవి వేగిపోయినాయండి, గోల్డ్ కలర్లోకి వచ్చేసినాయి కదా. వీటిని ఇంకా తీసేసుకుందాం. ఇవి చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ మారుతాయి, అందుకని ఇంకా తీసేసుకుందాం. ఇవి ఇందులో ఈ గవ్వలు మొత్తం చేయటం అయిపోయిందండి. ఇప్పుడు మనం పాకం పట్టుకుందాము. ఇప్పుడు మనం కేజీ పిండి చేసాం కదండి గవ్వలు. కేజీ పిండికి ముప్పావు కిలో బెల్లం అయితే సరిపోతుంది. ముప్పావు కిలో బెల్లం వేసి మనం పాకం పట్టుకుందాం. కొంచెం నీళ్లు పోయండి, ఎక్కువ నీళ్లు పోయొద్దు. పోసేసి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. పాకం రావాలి, చూసుకుందాం ఒకసారి నీళ్ళలో వేసుకుని. ఇంకా రాలేదు. ఇందులో మనం కొంచెం ఇలాచీ పొడి వేసుకుందాం. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. చూసారా, కొంచెం గట్టిపడింది, కొంచెం గట్టిపడింది. ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోండి. పాకం రావడానికి ముందే ఈ గవ్వలు అందులో వేసేసుకోండి. ఒక ఐదు నిమిషాల ముందు పాకం వస్తుందనగా అప్పుడు బాగా కలుస్తుంది అనమాట పాకం గవ్వలకి. సిమ్లో పెట్టేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. గవ్వలన్నిటికీ బాగా పట్టేట్టుగా బాగా కలపండి. అయిపోయిందండి గవ్వలు చేయడం. చూసారా ఎంత చక్కగా పర్ఫెక్ట్గా ఎలా వచ్చిందో. మనకి ఈ బెల్లం కూడా చక్కగా పాకం కరెక్ట్గా సరిపోయింది. ఈ కొంచెం కూడా మనం వేస్ట్ చేయకుండా స్టవ్ మీద పెడితే ఒక గరిటెతో గీకేసేసి మొత్తం మనం దేనికైనా వాడుకోవచ్చు. పులుసులో కానీ ఎందులో అయినా వేసేసుకోవచ్చు. మీకు తుంపి చూపిస్తాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. ఇంతేనండి, బెల్లం గవ్వలు చేయటం అయిపోయింది. మీరు కూడా ఇవి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమైనా సజెషన్స్ నాకు ఇవ్వాలంటే చెప్పండి నాకు తప్పకుండా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.